హాయ్ నేను రాజేష్ కనకవంద భూపాలపట్నం నిన్న హాస్పిటల్లో జరిగిన ఒక సంఘటన గురించి చెప్పడానికే నేను మీ ముందుకొచ్చిన గత రెండు నెలల క్రితం నాకు కిడ్నీలో రాళ్ళు ఉన్నాయని చెప్పి హాస్పిటల్కి వెళ్ళినా స్కానింగ్ చేయించుకున్నా దానికి సంబంధించి మందులు వాడిన మళ్ళా రెండు నెలల తర్వాత కొంచెం దొరకేస్తుంది అని మళ్ళా కాజ్నాడలోని కాజనగర్ డయాగ్నోసిస్ సెంటర్కి వెళ్ళి స్కానింగ్ చేయించుకున్నా ఆ స్కానింగ్ చేయించుకుంటే స్కానింగ్లో అపంటెక్స్ వెళ్ళింది అక్కడ దగ్గరలో ఉన్న మన ప్రజా లైఫ్ కేర్ హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ని కలిసి చూపిస్తే అరే బాబు నీకు అపంటెక్స్ ఉన్నది ఒక గంటలో నువ్వు ఆపరేషన్ చేయించుకోవాలి లేదంటే రేపు నీ ప్రాణానికి ప్రమాదం అవుతుంది నువ్వు ఎటు చేసి ఒక ఐదు నిమిషాలు ఆలోచించుకున్న చెప్పు గంటలో నీకు ఆపరేషన్ కావాలి లేదంటే పెద్ద ప్రాబ్లం అవుతుంది అని చెప్పింది అదే నాకు అసలు నృత్య లేదు ఈయనేం ఆపరేషన్ అంటాడు ఒక గంటల ఆపరేషన్ చేయాలంటాడు మరి ఎట్లా చేయాలని చెప్పి కోతపల్లిలోని ఆర్ఎంపి సత్యం మామకు ఫోన్ చేసిన మామ ఇట్ల అంటాను కానీ నాకు అసలు నృత్య అయితే లేదు మరి ఆపరేషన్ ఒక గంటల ఆపరేషన్ కావాలంటాడు అని ఆయన ఫోన్ చేస్తే నువ్వు ఒకసారి మంచిరాడు వెళ్ళు మంచిరాడు ఎందుకంటే నీకు ఆల్రెడీ హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది కాబట్టి నీకు ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ అవుతుంది అక్కడ రిపోర్ట్స్ కూడా మంచిగా ఉంటాయి అక్కడికి వెళ్ళంటే ఆయన మాట మీద నేను మంచిరాలకి వెళ్ళాను మంచిరాళ్ళలోని శ్రీశశి హాస్పిటల్లో కన్సల్ట్ అయినా అక్కడ నుండి మణిచంద్ర మణిచంద్ర స్కానింగ్ సెంటర్కి వెళ్ళి అక్కడ చెప్పిన సార్ మాకు కాకినాడలో చేయించుకున్న అప్పన్ టెక్స్ సార్ అని చెప్తే ఆయన కూడా ఒకటికి రెండుసార్లు పరీక్ష చేసి ఒక రిపోర్ట్ ఇచ్చిండు ఈ రిపోర్టు ఈ రిపోర్ట్లో తెచ్చి డాక్టర్ చూస్తే ఈ రిపోర్ట్ అసలు అప్పన్ టెక్స్ లేదు కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి అని చెప్పి ఈ రిపోర్ట్ వచ్చింది ఆ డాక్టర్ వెళ్తే అడిగి అడిగి అడిగిన సార్ కాకినాడలో ఒక గంటల ఆపరేషన్ చేయాలి అపెండెక్స్ ఉంది వందలు లేకుంటే ప్రాణిక ప్రమాదం ఉంటాను సార్ నేను ఎట్లా అంటాను మీరు ఎట్లానే వేసి ఆపరేషన్ చేయండి సార్ నాకు ఎందుకంటే హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది కదా నాకు ఇబ్బంది ఏం లేదు చేయండి సార్ అంటే అదే నీకు అసలు ప్రాబ్లం లేదు నేను ఎట్లా ఆపరేషన్ చేయాలి నేను ఆపరేషన్ చేయాల్సి నీకు కానీ వృత్తి ధర్మానికి నేను అన్యాయం చేయా నీకు మామూలుగా మందులు వాడు తగ్గిపోతుంది నీకు అసలు ఆపరేషన్ అవసరం లేదు అని చెప్పి నేను పంపించాను సరే అని నేను మళ్ళీ కాకినాడలో హాస్పిటల్కి వచ్చిన హాస్పిటల్ కలిసి సార్ మరి ఇట్లా అన్నారు మీరు ఒక గంటలో ఆపరేషన్ చేయకపోతే ప్రాణానికి ప్రమాదం మీరు ఎమర్జెన్సీ చేసుకోవాలని చెప్పి మరి ఇప్పుడు కాదు మంచిగా వెళ్తే నాకు అసలు ఆపరేషన్ అవసరం లేదు అంటాను సార్ ఇది ఏంది మరి ఇది కరెక్టా అది కరెక్ట్ అడిగినా అడిగితే ఆయన అన్నాడు బాబు మేము రిపోర్ట్ ఆధారంగానే మేము మెడిసిన్ కానీ ఆపరేషన్స్ కానీ చేస్తాం మేము ఇట్లా నీకు రిపోర్ట్ వచ్చింది కాబట్టి చెప్పినాం ఆ రిపోర్ట్ తప్పు ఉంటుంది కానీ మాద్యత తప్పు ఉంటుంది అని అడిగింది సరే నేను అక్కడ స్కానింగ్ సెంటర్లోనే వెళ్ళి అడుగుతా అని చెప్పి అక్కడ కూడా కొంచెం ఇది గొడవ చేసినాం సార్ ఇక్కడ మీ స్కానింగ్మో ఆపరేషన్ అపెంటిక్స్ ఆపరేషన్ చేసుకోవాలని రిపోర్ట్ వచ్చింది అదే వెళ్తే అపెంటిక్స్ లేదు కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయని రిపోర్ట్ వచ్చింది అసలు మీ రిపోర్ట్ ఆధారంగా నేను ఆపరేషన్ చేసుకోవాలన్నా మంచిరాళ్ళ రిపోర్ట్ ఆధారంగా ఆపరేషన్ అవసరం లేదని టీవాలన్నా రేపు నా ప్రాణానికి ఇవ్వాలి గ్యారంటీ మీరు అసలు చేసుకుంటే బతుకుతానా చేసుకోకుండా బతుకుతా నాకు ఏదైనా ఒకటి క్లారిటీ కావాలని చెప్పి నేను హాస్పిటల్ నుండి నేను వెళ్ళనని చెప్పిన అవసరానికి మీరే ఫోన్ చేస్తా మా మామవారిని పిలిపిస్తుంటే ఇక్కడ ధర్నా చేస్తాం అని చెప్తే అప్పుడు డాక్టర్ పకాన్ వచ్చి లోపలికి తీసుకుపోయాడు లోపలికి తీసుకుపోయి అది సిటీ స్కానింగ్గా ఎంఆర్ఐ స్కానింగ్ ఏదో తెలియదు లోపల పెద్ద స్కానింగ్ తీసుకుపోయి అంత ఫ్రీగానే ఫ్రీగానే ఆయన స్కానింగ్ చేసిండు మళ్ళీ బయటకు వచ్చి నన్ను పిలిపించుకొని బాబు నీకు ఏం లేదు అపెంటిక్స్ లేదు నీకు మామూలుగా యాంటీబయాటిక్ వాటి అయిపోతుంది పేగు కొంచెం వాపు ఉన్నదంటే అని చెప్పాడు మరి ఇదే విషయం మీరు ఫస్ట్ చెప్తే అయిపోయి సార్ మేము మంచిరాలు దాకా పోయినాం మరి ఇదే విషయం ఫస్ట్ ఎక్కువ అయిపోతే నేను ఆల్రెడీ ఇక్కడ మెన్షన్ చేసినా కదా మీకు ఇక్కడ కొంచెం డౌట్ ఉందని చెప్పిన ఇక్కడ సభని నేను ఆల్రెడీ మెన్షన్ చేసిన డాక్టర్ అవి చూసుకోవద్దా అన్నాడు అయితే సరే అని చెప్పి మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆ డాక్టర్ కూడా నేను అడిగిన సార్ ఈ రిపోర్ట్ ఏమి ఇస్తుంది ఆయన మీరు ఆల్రెడీ డౌట్లు అని చెప్పినట్టుగా అంటే ఏం చెప్పింది అక్కడ ఆల్రెడీ సిక్స్ పాయింట్ టూ అండ్ రాసినది అపెంటెక్స్ దాని ఆధారంగా మేము మీకు చేస్తామన్నాను అనండి అయితే సార్ ఇక్కడ ఈ రిపోర్ట్స్ కరెక్ట్ లేవా మళ్ళీ లేకుంటే మీరే చేస్తున్నారు కానీ ఈ రిపోర్ట్ ఆధారంగా మీరు ఆపరేషన్ చేస్తే ప్రాణానికి ప్రమాదం ఉన్నది సార్ ఆల్రెడీ ఒక వ్యక్తి మనకు గుడ్పేట గ్రామానికి చెందిన తిరుపతి అనే వ్యక్తి కూడా ఈ రిపోర్ట్ ఆధారంగానే అపంటెక్స్ ఆపరేషన్ చేసుకొని రీసెంట్గానే చనిపోవడం జరిగింది అని చెప్పి చాలా మీరు మాత్రం ఇట్లాంటి కేసులు పట్టవద్దు అని చెప్పి చెప్పినాం అయితే వాళ్ళు కూడా అన్నారు బాబు అవసరం అయితే నువ్వు పొద్దుగలరా మేము ఆల్రెడీ ఈ నైట్ అయినా లేదా పొద్దునన్నా మేము డాక్టర్లు అందరం కలిసి ఒక మీటింగ్ అరేంజ్ చేసుకుంటాం చేసుకొని ఈ స్కానింగ్ చేస్తాం మనం స్కానింగ్